అందరికీ happy women's day. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Women's day.
Happy women's day.
పిల్లలిద్దరూ happy women's day చెప్పారు. పిల్లలిద్దరికీ కిట్ క్యాట్ చాక్లెట్లు అంటే ఇష్టము, ఇంకా అందుకని చెప్పేసి అవే ఇచ్చారు. పిల్లలిద్దరితో సరదాగా షటిల్ ఆడాను. ముగ్గురం కలిపి సరదాగా షటిల్ ఆడాము. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సంవత్సరము women's day వీడియోస్ కూడా మన ఛానల్లో పెట్టాను, చూడని వాళ్ళైతే చూడండి. 2 అవర్స్ పిల్లలతో ఇలా ఎంజాయ్ చేశాను. పిల్లలిద్దరూ పోటీ పోటీగా అయితే ఆడుకుంటున్నారు. ఈ women's day రోజున పిల్లలకి నచ్చిన వంట అయితే చేశాను. ప్లీజ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పిల్లలతో కలిసి మోడర్న్ మార్కెట్కి వెళ్ళాను. కావాల్సిన సరుకులు అయితే తీసుకున్నానండి. ఇంట్లోకి కావాల్సిన సరుకులు తీసుకున్న తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేసాము. నవదీపు తనీషు ఇద్దరు ఐస్ క్రీమ్స్ అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము. పిల్లలిద్దరికీ దోశలు వేశాను మార్నింగు. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలిద్దరికీ పకోడీలు అంటే చాలా ఇష్టం అండి. నాకైతే పకోడీలన్నా మిరపకాయ బజ్జీలన్నా చాలా ఇష్టం అండి. అందుకని నైట్కి రైస్లోకి మిరపకాయ బజ్జీలు తెచ్చాము. పిల్లలిద్దరూ కిట్ క్యాట్ చాక్లెట్లు తిన్నారు. నవదీప్కి అయితే ఈ కిట్ క్యాట్ చాక్లెట్లు అంటే చాలా ఇష్టము. నవదీప్ ఎక్కువగా ఈ చాక్లెట్స్ని అడుగుతూ ఉంటాడు, అందుకని చెప్పి ఎక్కువగా అయితే చాక్లెట్స్ తెచ్చాము. పిల్లలిద్దరికీ ఈరోజు ఫ్రూట్స్ కానీ జ్యూసులు కానీ ఏమీ ఇవ్వలేదండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి వేడివేడిగా వైట్ రైస్, పిల్లలు ఇద్దరు ఫ్రైడ్ రైస్ అడిగారండి, ఇంకా అందుకని చెప్పి ఫ్రైడ్ రైస్ చేశాను. ఈ ఫ్రైడ్ రైస్లోకి కర్రీ అయితే ఏమీ తినరు. పిల్లలిద్దరూ అయితే రైతా చేయమన్నారు, అందుకని చెప్పేసి రైతా అయితే చేశాను. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్లోకి రైతా వేసుకొని తినటం అంటే చాలా ఇష్టము పిల్లలిద్దరికీ. ఇంకా రైస్లోకి అయితే మాత్రము పొటాటో ఫ్రై ఒకటే చేశాను. మా తనీష్కి అయితే మాత్రము పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టము, అందుకని చెప్పేసి ఫ్రైడ్ రైస్లో కొంచెం వేసుకొని టేస్ట్ చేస్తానని చెప్పి ఫ్రైడ్ రైస్లో పొటాటో కర్రీ వేసుకొని తిన్నాడండి. స్నాక్స్ టైంకి పిల్లలిద్దరూ సమోసాలు తిన్నారు. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.